ఓం శాంతి. పితాశ్రీ బ్రహ్మబాబా అవ్యక్తమైన తర్వాత అవ్యక్త వతనం నుండి ప్రాప్తించిన దివ్యమైన సందేశాలు 14 గుల్జార్ దాది ద్వారా 18/1/1969. 10వ సందేశం. ఈరోజు నేను వతనానికి వెళ్ళే సమయానికి బాప్ దాదా, శివబాబా, బ్రహ్మబాబా ఇరువురు చాలా బిజీగా ఉన్నారు. ఇరువురి ముందు చాలా పుష్పాలతో పాటు ఆకులు కూడా ఉన్నాయి. పుష్పగుచ్చములో పుష్పాలు ఆకులు కూడా వేస్తారు కదా. 2-3 రకాల పుష్పాలు ఉన్నాయి. వాటిని చూస్తూ ఏరుతూ ఉన్నారు. బాప్దాదా ఇరువురు అదే పనిలో బిజీగా ఉన్నారు. నన్ను చూడను కూడా లేదు. నేను సమీపానికి వెళ్ళినప్పుడు నన్ను చూసి మందహాసం చేస్తూ నేను రోజంతా బిజీగా ఉంటాను అని అన్నారు. ఎంత పెద్ద కార్య వ్యవహారం నడుస్తూ ఉందో చూడు బచ్చి అన్నారు. 3 రకాల పూలను ఆకులను వేరువేరుగా ఉంచాము. ముందు నాకు చూపిన మొదటి రకము పుష్పాల సంఖ్య చాలా తక్కువగా ఉంది. మధ్య రకంలో పుష్పాలు ఎక్కువగా ఉన్న వాటితో పాటు కొన్ని ఆకులు కూడా తగులుకొని ఉన్నాయి. పుష్పాలేమో బాగున్నాయి, కానీ వాటికి తగులుకొని ఉన్న ఆకులు కొంచెం దోషయుక్తంగా ఉన్నాయి. ఇక మూడవ రకంలో ఆకులు ఎక్కువగా ఉన్నాయి, పుష్పాలు చాలా తక్కువగా ఉన్నాయి. వీటిని చూపిస్తూ బాబా ఇలా తెలిపించారు. మొదటి రకం పుష్పాలు అనగా పూర్తిగా నా హృదయమును అధిరోహించిన వారు. ఇటువంటి అనన్యమైన దిల్ వాలా పిల్లలు చాలా కొద్ది మందే ఉన్నారు. రెండవ నంబర్ పిల్లలు చాలా మంచి పిల్లలు, కానీ వారిలో కొంత లోపముంది. పుష్పాలుగా అయ్యారు, కానీ వారిలో కొంత లోపముంది. ఇక మిగిలిన మూడవ రకం వారు ప్రజలు. అందులో ఎవరైనా పుష్పాలుగా అయితే వారు వెనుక వస్తారు. మిగిలిన ఆకుల లాంటి వారంతా ప్రజలే. పైనున్న 2 రకాలు క్వాలిటీ పిల్లలు ఇప్పుడు బాప్దాదా పుష్పగుచ్చాన్ని అలంకరించారు. పుష్పగుచ్చాన్ని తయారు చేసేటప్పుడు కేవలం పుష్పాలతోనే పుష్పగుచ్చాన్ని చేస్తే అంతగా శోభించదు. అందులో కొన్ని ఆకులు కూడా వేయాలి. మీరంతా పుష్పాలే, కానీ మీతో పాటు ఆకులు కూడా ఉండాలి. మీరు రాజులుగా అయితే ప్రజలు అనే ఆకులు కావాలి కదా. పుష్పాలు ఉంటే ప్రజలు అనే ఆకులు కూడా ఉండాలి. అప్పుడు ప్రజలు అనే ఆకుల మధ్య పుష్పాలు శోభిస్తాయి. ఇక్కడ కూర్చొని పిల్లలైనా మీ పుష్పగుచ్చాన్ని తయారు చేస్తాను. ఒక్కొక్క పుష్పము ఎంతమంది ప్రజలను తయారు చేస్తారో చూస్తాను.
ఎవరైతే ఎక్కువ మంది ప్రజలను తయారు చేశారో వారి పుష్పగుచ్చం చాలా శోభిస్తుంది. తర్వాత బాబా ఒక ప్రశ్న అడిగారు, ఎవరైనా దేవతలపై పుష్పాలను అర్పిస్తే ఆకులు తీసేస్తారు, ఎందుకు? ఆకులు పుష్పాలకు అలంకారం ఇస్తాయి, మరి ఆకులను ఎందుకు తీసేస్తారు? బాబా ఇలా వివరించారు, పిల్లలైన మీ ద్వారానే ఈ ఆచారాలు పద్ధతులు లౌకికంలో అన్నీ తయారయ్యాయి. మొదట మీరు అర్పణమైనప్పుడు ఒంటరిగా అర్పణమయ్యారు. అయితే పుష్పాలను కొంత సమయం అలాగే ఉంచాలి అనుకుంటే ఆకులు జతలో ఉంటే ఉంచగలరు. అలాగే మీరు మొదట సమర్పణమైనప్పుడు ఒంటరిగా పుష్పాలైన మీరు మాత్రమే అర్పణమయ్యారు. తర్వాత మీరు 21 జన్మలు అవినాశిగా నడవాలి. అందువలన మీకు ప్రజలు అనే ఆకులు కూడా తగిలించబడ్డాయి. మొదట మీరు వచ్చినప్పుడు ప్రజలు లేరు, కానీ ఇప్పుడు పుష్పాలు అనే మీకు ప్రజలు అనే ఆకులతోనే శోభ. అందువలన బాప్దాదా ప్రజలను తయారు చేయమని మీకు ఆదేశాన్ని ఇస్తూ ఉన్నారు. తర్వాత నేను బాబా నుండి వీడ్కోలు తీసుకొని సాకార వతనంలోకి వచ్చేసాను. ఓం శాంతి.